అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మిధున రాశి జాతకులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మిధున రాశి జాతకులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. రాబోయే జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించడానికి సిద్ధంగా ఉండండి. ఈ మూడు రోజులు కేవలం క్యాలెండర్లో మళ్ళీ అద్భుతం కాదు, మీ తలరాతను మార్చే అద్భుతమైన ఘట్టాలు. గత కొన్ని సంవత్సరాలుగా, బహుశా కొన్ని నెలలుగా మీరు పడుతున్న అవస్థలు, అనుభవిస్తున్న అవమానాలు, గుండెల్లో దాచుకున్న బాధలు ఇక చరణ గీతం పాడుతున్నాయి. గ్రహాల సంచారం, దైవిక శక్తి యొక్క అనుగ్రహం మరియు మీరు తెలియక చేసుకున్న పూర్వజన్మ పుణ్యఫలం అన్నీ ఏకమై మిమ్మల్ని ఆశీర్వదించడానికి వస్తున్నాయి. ఈ పవిత్రమైన సమయంలో మీ చెవులకు రెండు అతి ముఖ్యమైన శుభవార్తలు వినబోతున్నారు. అవి మీ జీవితంలో ఆకాశంలో ఇంద్రధనుసులు వెలుగు నింపుతాయి. ఆ అదృష్టవంతమైన నాలుగు రోజులలో మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఒక స్త్రీ రూపంలో సాక్షాత్ అదృష్ట దేవత మీ గడప తొక్కబోతుంది. ఆమె మీ జీవితంలోకి అడుగుపెట్టి మీకున్న సమస్యల్ని, చీకటిని పారద్రోలి మీరు కలలో కూడా ఊహించని వెలుగుల వైపు నడిపిస్తుంది. ఆ స్త్రీ మరెవరో కాదు, ఆవిడెవరో తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, ఆనంద బాష్పాలతో మీ హృదయం నిండిపోతుంది. శుభవార్తలు, పరిహారాలు మరియు లోతైన విశ్లేషణ మరియు ఈ మిధున రాశి వారికి ఆ మూడు రోజులలో వినబోయే ఆ రెండు శుభవార్తలేంటి, వారు ఏ చిన్న పరిహారం పాటిస్తే ఈ యోగం రెట్టింపు చేసుకొని మరిన్ని శుభ ఫలితాలు పొందగలుగుతారు, ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు మనం వివరంగా లోతుగా తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ ఏకాగ్రతను కోల్పోకుండా శ్రద్ధగా ప్రతి వాక్యాన్ని ఆలకించండి. అప్పుడే ఈ విశ్వం మీకు పంపే సందేశాన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకోగలుగుతారు. మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ భగవంతుడిపైన విశ్వాసంతో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మిధున రాశి జాతకుల ప్రత్యేకతలు, కష్టాలు మరియు విజయాలు. ఇక మిధున రాశి జాతకుల గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటే ఈ రాశివారు రాబోయే మూడు రోజులలో ఎంత కష్టపడితే దానికి వంద రెట్ల ఫలితం మీ ఖాతాలో జమ అవ్వబోతుంది. మృగశిల నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వారు ఈ మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ నక్షత్ర జాతకులకు ఈ యోగం మరింత బలంగా పనిచేయబోతుంది. ఈ మిధున రాశి వారి వ్యక్తిత్వం చాలా ప్రత్యేకమైనది. రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశిలోకెల్లా అత్యంత ఓర్పు, సహనం మరియు కరుణ కలిగిన వారు ఈ రాశి జాతకులు. వీరి మనస్తత్వం ఎప్పుడు అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనే ఉన్నతమైన ఆశయంతో నిండి ఉంటుంది. చాలా మంచి మనసు, కానీ అంతే సున్నితమైన హృదయం వీరి సొంతం. ఏదైనా చిన్న కష్టం వస్తే చాలు తట్టుకోలేరు, విపరీతంగా భయపడిపోతారు. ఆ కష్టం నాకెందుకు వచ్చింది అని మదన పడిపోతారు. ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళి గంటల తరబడి కుమిలిపోతారు. కానీ అదే సమయంలో నలుగురిలోకి వచ్చినప్పుడు వారి ముఖంలో ఆ బాధను కానీ ఆ కన్నీటి చారలను కానీ ఎవరూ కనిపెట్టలేరు. ఆ బాధను ఒక చిరునవ్వు వెనకాల దాచేసే అద్భుతమైన కళ వీరికి తెలుసు.
ఎందుకంటే వీరి జీవితంలో ఒక పాఠం నేర్పింది. మన బాధలను నలుగురితో చెప్పుకోవడం వల్ల ఉపయోగం శూన్యమని, అలా చెప్పుకుంటే మనం మరింత చులకన అయిపోతాం తప్ప మనకు ఒరిగేది ఏమి ఉండదని వారికి బాగా తెలుసు. అందుకే తమ జీవితం అంటే తమంతట తామే ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. వీరు పడే కష్టం అంతా కూడా అంత ఇంత కాదు. ఒకటి ఇంతవరకు వంద శాతం కష్టపడితే అందులో కేవలం నలభై శాతం ఫలితం మాత్రమే వారి చేతికి అందుతుంది. మిగిలిన అరవై శాతం శ్రమ, ఆవేదన, కన్నీళ్లతో బూడిదలో పోసిన పన్నీరులాగా వృధా అయిపోయిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇకపై ఆ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. ఆ జగ రక్షకుడైన భగవంతుడి అనుగ్రహం వల్ల మీరు వంద శాతం కష్టపడితే ఖచ్చితంగా వంద శాతం లాభం మీ ఖాతాలో ఉంటుంది. మీ మాటను బలంగా నమ్మండి. మిధున రాశి వారు తమ కుటుంబం కోసం ప్రాణమైన ఇచ్చేస్తారు. కుటుంబ సభ్యుల సంతోషమే వారి సంతోషం, వారి క్షేమమే వీరి క్షేమం. తమ పిల్లల భవిష్యత్తు గురించి, వారి చదువులు, వారి ఎదుగుదల గురించి నిరంతరం ఆలోచిస్తుంటారు. దానికోసం ఎంత కష్టపడడానికైనా సరే, ఎన్ని త్యాగాలు చేయడానికైనా సరే వెనకాడరు. తమ తల్లిదండ్రులను కూడా ఎంతో ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటారు. అయితే ఇంతటి ఓర్పు, సహనం ఉన్న ఈ రాశి వారు ఒకసారి ఆ గుణాలను కో కోల్పోతే మాత్రం వారిలో కోపం కట్టలు తెచ్చుకుంటుంది. ఆ సమయంలో వారిని ఆపడం ఎవరి తరము కూడా. మిధున రాశి వారి బలహీనతలు, అదృష్ట మార్పులు మరియు నరదృష్టి పరిహారాలు. ఈ మిధున రాశి వారికి ఉన్న ఒకే ఒక బలహీనత ఏమిటంటే వారి మీద వారికి పూర్తి నమ్మకం ఉండదు. బయట వారిని, కొత్తగా పత పరిచయమాన్ని అయిన వారిని కూడా గుడ్డిగా నమ్మిస్తారు. కానీ తమ సొంత సామర్థ్యాన్ని, తమ శక్తిని తాము నమ్మరు. ఈ ఒక్క కారణం వల్లనే ఈ వీరి జీవితంలోనే ఎన్నో మంచి అవకాశాలను చేజార్చుకున్నారు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. వారు సాధించాలి అనుకున్న లక్ష్యానికి అడుగు దూరంలో ఉండి ఆగిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ ప్రియమైన మిధున రాశి జాతకులారా, ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, అనుభవించిన నష్టాలు అన్నీ గతం. రాబోయే ఈ మూడు రోజులు మీ జీవితానికి ఒక కొత్త నాంది పలకబోతున్న. ఇన్ని ఇబ్బందులు ఎదురైన ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న అపారమైన ఓర్పు సహనాలతో మీరు ముందుకు సాగారు. ఇప్పుడు ఆ భగవంతుడు మీ సహనానికి పరీక్ష ముగించి మీకు విజయాన్ని బహుమతిగా ఇవ్వబోతున్నాడు. మీకున్న కష్టాలన్నీ మంచులా కరిగిపోతాయి. మీ మనసులో ఎన్నడూ లేనంత ప్రశాంతత చోటు చేసుకుంటుంది. అప్పుల ఊబిలోని కూరుకుపోయిన వారికి ఆ బాధల నుండి పూర్తిగా విముక్తి లభించే మార్గాలు గోచరిస్తాయి. మీరు కలలో కూడా ఊహించని మార్గాల నుండి ధన ప్రవాహం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ ఇంట సకల సంపదలు, సరి సంపదలు వెల్లివిరుస్తాయి. అయితే ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకు జరు మంచి జరుగుతున్నప్పుడు సహజంగానే నలుగురి దృష్టి మీ మీద పడుతుంది. దీన్నే మనం నరదిష్టి లేదా దిష్టి అంటాం. దీని ప్రభావం వలన మీకు తెలియకుండానే బద్ధకం ఆవగించడం, ఏ పని చేయాలన్న విసుగు అనిపించడం, మనసులో చిరాకు, ఏకాగ్రత లోపించడం వంటివి జరగవచ్చు. ఇలాంటి నరదిష్టి దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు కూడా సాయంత్రం పూట ఒక గుప్పెడు కల్లుప్పు తీసుకొని మీ తల చుట్టూ మూడు సార్లు తిప్పుకొని ఆ ఉప్పును నీళ్ళు వేసి కరిగించేసి బయట పారబోయండి. లేదా మీ కుటుంబ సభ్యుల చేత ఎండుమిరపకాయలతో దిష్టి తీసేసుకోవడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇలా చేయడం ద్వారా మీపై ఉన్న చెడు శక్తి, నకారాత్మక ప్రభావాలు పూర్తిగా తొలగిపోతాయి. శివయ్య అనుగ్రహం కోసం ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ దారిలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలోని పేరుకుపోయిన సమస్యలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. ఆర్థికంగా కూడా మీరు ఊహించినదంతా కూడా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్ర జాతకులకు ఈ యోగం మరింత బలంగా రెట్టింపు వేగంతో పనిచేస్తుంది. ఉద్యోగం, వ్యాపారం, విద్య మరియు ఆరోగ్యం ఈ రాబోయే మూడు రోజులు మీ జీవితంలోని ఒక పండుగలాగా ఉండబోతున్నాయి. మీరు ఏ పట్టినా కూడా అది బంగారంలాగా మారబోతుంది. గత కొన్నాళ్ళుగా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నించి సరైన అవకాశం రాక నచ్చని ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. ఈ మూడు రోజులలో మీకు ఖచ్చితంగా కూడా మంచి ఉద్యోగ అవకాశాలు అయితే తలుపు తడతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఆ దిశగా ఒక సానుకూల వాతావరణ అందుతుంది. ఒకవేళ ప్రభుత్వం కాక ఉద్యోగం కాకపోయినా మీకు నచ్చిన రంగంలో మంచి జీతంతో కూడిన ఒక ఉన్నతమైన ప్రైవేట్ ఉద్యోగం లభించడం ఖాయం. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్, జీతాల పెంపు లేదా అధికారి నుండి ప్రశంసలు వంటి శుభవార్తలు అందుతాయి. వ్యాపారస్తులకు నష్టాలన్నీ తొలగిపోయి వ్యాపార లాభాల బాట పడతారు. వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా శ్రద్ధతో తొలగిపోయి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది. ఈ మూడు రోజులలో డబ్బుకు సంబంధించినంత వరకు మీకు తెలివి ఉండదు. విద్యార్థులు తమ కలను సాకారం చేసుకునే దిశగా అడుగులు వేస్తారు. పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధించి తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తెచ్చుకొస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ఈ మూడు రోజులు మీరు పనిలో అత్యంత బిజీగా గడుపుతారు. ఆ తీరిక లేని పని వలన సమయానికి భోజనం చేయడానికి, తగినంత నిద్రపోవడానికి కూడా సమయం దొరకకపోవచ్చు. ఈ అధిక శ్రమ, మానసిక ఒత్తిడి కారణంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో మాత్రం అస్సలు అశ్రద్ధ చేయవద్దు. అనవసరమైన ప్రయాణాలను, వాదనలను తగ్గించుకోండి. మీరు ఏ పని మొదలు పెట్టినా సరే పూర్తి ఏకాగ్రతతో, ప్రణాళికతో చేయండి. అప్పుడే ఆ పని విజయవంతమవుతుంది. పనులను వాయిదా వేయడం అనే అలవాటును పూర్తిగా మానుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగే ప్రమాదం ఉంది. అదృష్ట దేవత ప్రవేశం, శుభ్రత మరియు రాజయోగం. ఇక మనం ముందు చెప్పుకున్నట్టుగా మీ ఇంట్లోకి అదృష్టాన్ని తీసుకురాబోయే ఆ స్త్రీ మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపమే. మీ భక్తికి, మీరు పడిన కష్టానికి, మీ నిర్మలమైన మనసుకి ప్రతిఫలంగా ఆ జగన్మాత మీ ఇంట కొలువు ఉండడానికి వస్తుంది. ఈ మూడు రోజులు లక్ష్మీదేవి సూక్ష్మ రూపంలో మీ ఇంట్లో సంచరిస్తుంది. మీకు అష్టైశ్వర్యాలను, సకల సౌభాగ్యాలను ప్రసాదించబోతుంది. కాబట్టి ఈ శుభ సమయంలో మీరు మీ ఇంటిని, మీ పూజ గదిని, మీ పరిసరాలను ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఎక్కడైతే శుభ్రత, ప్రశాంతత, సువాసన ఉంటాయో ఆ తల్లి అక్కడే నివసిస్తుంది. మీ ఇంటిని ఒక దేవాలయంలా భావించి ప్రతి మూలను శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇంట్లో బూజు, చెత్త చెదారం లేకుండా చూసుకుంటే ఆ తల్లి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎలాంటి అభ్య అడ్డంకి ఉండదు. ఆ కనక మహాలక్ష్మి కరుణా కటాక్షాలు మీకు తప్పకుండా లభిస్తాయి. ఈ మూడు రోజులు లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండటం వలన మీకు అఖండమైన రాజయోగం కలుగుతుంది. మీ జీవితంలోనే ఎన్నో ఊహించని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. మీ చిరకాల కోరికలన్నీ కూడా నెరవేరి మీరు ఇప్పటి వరకు చూడనంత ధనాన్ని చూడబోతున్నారు. అందువలన ఈ శుభ సమయంలో ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. అమ్మవారికి ఎర్రటి పువ్వులు, ముఖ్యంగా గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పూలతో అమ్మవారికి పూజించి అష్టోత్తర శతనామావళి చదివితే ఆమె అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా మీ అవసరాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితాన్ని బట్టి పీడిస్తున్న కష్టాలు, బాధలు, దరిద్రం అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కాదు. మిధున రాశి వారు దయచేసి ఇంతటి సువర్ణ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ప్రతి క్షణం, ప్రతి నిమిషం సద్వినియోగం చేసుకోండి. కొత్త శకం, కుటుంబ బంధాలు మరియు సంతానం. మీ జీవితంలోనే ఒక కొత్త శకం ప్రారంభం కాబోతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని దూరం పెట్టిన వారు, మీతో విభేదించిన బంధువులు, స్నేహితులు కూడా మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీ విలువను తెలుసుకొని మీ గొప్పతనాన్ని గుర్తించి మీకు మళ్ళీ మీ దగ్గరకు చేరుతారు. కాబట్టి ఎవరైనా సరే మిమ్మల్ని విమర్శించినా, అవమానించినా ఎక్కువగా బాధపడకండి. వారిని మనసులోకి తీసుకోకండి. జరిగేదంతా కూడా మీ మంచికే జరుగుతుందని బలంగా నమ్మండి. మీ పని మీరు చేసుకుంటూ మౌనంగా ముందుకెళ్ళండి. కాలమే వారికి సమాధానం చెప్తుంది. సంతానం కోసం ఎంతకాలంగా ఎదురు చూస్తున్న దంపతులకి త్వరలోనే ఆ భాగ్యం కలుగుతుంది. వారింట పసిపాపల నవ్వులు విడిపోయిన సమయం ఆసన్నమైంది. పెళ్లి కోసం ప్రయత్నాలు చేస్తున్న యువతి యువకులకు ఈ సంవత్సరంలోనే వారి మనసుకు నచ్చిన మంచి సంబంధం కుదిరి తప్పకుండా వివాహం జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు మీ జీవితంలోని ఆనందాన్ని, పరిపూర్ణతను నింపుతాయి. కాబట్టి ఎలాంటి దిగులు లేకుండా ఆనందంగా, ఉత్సాహంగా ఉండండి. ఎందుకంటే మీ మంచి రోజులు మొదలయ్యాయి. జాగ్రత్తలు మరియు ప్రవర్తన. ఈ మూడు రోజులు బయట వారితో, ముఖ్యంగా కొత్త వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి మాట్లాడడం చాలా అవసరం. మీ ఆనందాన్ని, మీ విజయాలను అందరితో పంచుకోవద్దు. మిధున రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, అవమానాలను, నష్టాలను ఎదుర్కొన్నారు. కష్టమనే నీడలోనే పెరిగారు. ఇప్పుడు ఆ కష్టాలన్నీ కూడా తీరిపోయే సమయం వచ్చింది. ఇవన్నీ కూడా ఇప్పటి నుండి మీకు దూరమై మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరిగి అదృష్టం మీ వెంటే నడుస్తుంది. జీవితంలోనే ఉన్న దరిద్రం, అదృష్టహీనత మొత్తం తొలగిపోయి రాబోయే రోజులలో మీరు ఊహించని ధనలాభాలు పొందుతారు. మూగజీవుల సేవ మరియు గ్రహదోష నివారణ. మీకు వీలైతే ఈ మూడు రోజులలో ఏదో ఒక రోజు మూగజీవులకు ఆహారాన్ని దానం చేయండి. పక్షులకు గింజలు, కుక్కలకు రొట్టెలు, ఆవులకు గడ్డి లేదా పండ్లు పెట్టడం వలన మీకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ చిన్న సేవ వలన మీ జాతకంలో ఉన్న శని ప్రభావం, ఇతర గ్రహ దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు వెళ్ళి విరుస్తాయి. కుటుంబంలోని అందరూ ఆయుధారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు మీరు నిర్లక్ష్యం చేయకండి. అనవసరమైన వాదనలు మరియు జాగ్రత్తలు. ఈ మూడు రోజులలో ఎవరితోనూ కూడా అనవసరమైన గొడవలు, బా వాదనలకు దిగకండి. ఎందుకంటే అది మీ శక్తిని హరించి మీకు నష్టాన్ని కలిగించవచ్చు. అలాగే బయట వారి మాటలను, ముఖ్యంగా మిమ్మల్ని చూసి అసూయపడే వారి మాటలు గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా ఎన్ ఆర్ ఎల్ ఎల్ అక్షరంతో మొదలైన పేరు వారు మొదలయ్యేవారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు అందాల్సిన అదృష్టం ఆలస్యమయ్యే ప్రమాదం ఉంది. వారు మీ ఇంట్లో వారు కాదు, బయటి వ్యక్తులే. వారి పట్ల అప్రమత్తంగా ఉండడం శ్రేయస్కరం. శుభప్రదమైన రోజులు, అదృష్ట సంఖ్యలు మరియు పరిహారాలు. మీకు బుధవారం అత్యంత శుభప్రదమైన రోజుగా ఉండబోతుంది. బుధవారం నాడు మీరు ఏ పని ప్రారంభించినా సరే అది దిగ్విజయంగా పూర్తవుతుంది. ఈ రోజున ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం కూడా, కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం కూడా, మీకు ఏదైనా కొత్త ప్రారంభ ప్రాజెక్టు మొదలు పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. బుధవారంతో పాటు శుక్రవారం మరియు గురువారం కూడా మీకు అనుకూలమైన రోజులే. మరి శుక్రవారం కీర్తి ప్రతిష్టలను, ఆరోగ్యాన్ని అందిస్తే గురువారం మీకు అదృష్టాన్ని, ఆర్థిక అభివృద్ధిని కలిగిస్తుంది. ఈ రోజులలో మీరు చేసే పనులకు దైవానుగ్రహం తోడై అవి విజయవంతమవుతాయి. శనివారం మీకు అంత అనుకూలమైన రోజు కాదు కాబట్టి ఆ రోజున ముఖ్యమైన పనులను, ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. మూడవ సంఖ్య మీకు అత్యంత అదృష్ట సంఖ్య. ఈ సంఖ్యతో పాటు ఐదు, ఏడు అంకెలు కూడా మీకు కలిసి వస్తాయి. మిధున రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించి ఈ యోగాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం చాలా ముఖ్యం. మీరు ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి నమస్కరించి అర్ఘ్యం సమర్పించడం వల్ల మీలో సానుకూల శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. గాయత్రి మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉండి సరైన నిర్ణయం తీసుకునే శక్తి లభిస్తుంది. మిథున రాశికి అధిపతి బుధ భగవానుడు. ఆయనకు ప్రీతికరమైన దైవం శ్రీ మహావిష్ణువు. కాబట్టి మీరు ప్రతిరోజు శ్రీ మహావిష్ణువును ఆరాధించడం చాలా శ్రేష్టం. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశి అక్షరాన్ని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, బుద్ధి చురుకుగా పనిచేస్తుంది, మీరు తీసుకున్న నిర్ణయాలు సఫలమవుతాయి. వీలున్న వాళ్ళు ప్రతిరోజు లేదా కనీసం ప్రతి బుధ శనివారాలలో విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సకల దోషాలు తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న ఆందోళనలను, భయాలు తొలగిపోయి మానసిక ప్రశాంతత లభించడానికి ఆ పరమేశ్వరుని ఆరాధన ఎంతో సహాయపడుతుంది. ప్రతిరోజు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి.
సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి బిల్వపత్రాలతో అభిషేకం చేయించడం వలన మీ పూర్వజన్మ కర్మలు కూడా తొలగిపోయి జీవితంలో స్థిరత్వం లభిస్తుంది. మీ రాశికి ఆకుపచ్చ రంగు చాలా అదృష్టాన్ని ఇస్తుంది. ముఖ్యంగా బుధవారం నాడు లేదా మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం లేదా కనీసం ఒక ఆకుపచ్చ రుమాలును మీ దగ్గర ఉంచుకోవడం వలన మీకు సానుకూల శక్తి లభించి వెళ్ళిన కారణం విజయవంతమవుతుంది. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత తులసి కోటకు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకొని తులసి సాక్షాత్ లక్ష్మీ స్వరూపం మరియు విష్ణువుకు అత్యంత ప్రీతి పాత్రమైనది. ప్రతి బుధవారం తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల మీ కుటుంబంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయి. పేదలకు అవసరమైన వారికి అన్నదానం చేయడం వల్ల మీ పుణ్యఫలం పెరిగి లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్రటి పూలతో పూజ చేసి పాయసం లేదా ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. రాగి చెంబులో నీరు నింపి రాత్రిపూట మీ తల దగ్గర ఉంచుకొని ఉదయాన్నే ఆ నీటిని ఏదైనా ఒక మొక్క మొదట్లో పోయడం వల్ల మీపై ఉన్న నరదిష్టి, నకారాత్మక శక్తి పూర్తిగా తొలగిపోతుంది. ప్రతి శనివారం శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టడం వల్ల శనిగ్రహం వల్ల కలిగే ఇబ్బందులు తగ్గుతాయి. గోవులకు సేవ చేయడం, వాటికి అరటి పండ్లు లేదా గడ్డి పెట్టడం వల్ల మీకు సకల దేవతల అనుగ్రహం లభించి అకాల మృత్యు భయాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎప్పుడు దైవనామ స్మరణ జరుగుతూ ఉండేలా చూసుకోండి. లలిత సహస్రనామం లేదా విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడి దేవతలు కొలువై ఉంటారు. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. ప్రశాంతంగా మాట్లాడడం వల్ల మీ సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ తల్లిదండ్రుల లేదా మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు కనీసం పది నిమిషాల పాటు ధ్యానం చేయడం వల్ల మీ మనసు నిలకడగా ఉంటుంది. అనవసరమైన ఆందోళనలు దూరం అవుతాయి. ఈ చిన్న చిన్న పరిహారాలను శ్రద్ధగా, భక్తితో, నమ్మకంతో పాటించడం వల్ల మిధున రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సవాళ్లను అధిగమించి మీ అద్భుతమైన యోగాన్ని పరిపూర్ణంగా పొంది విజయం, కీర్తి, ప్రతిష్టలతో, సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీకంతా శుభం జరగాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మిథున రాశి వారి గురించి, వారికి రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ మాటలు మీలో ఒక సానుకూల శక్తిని నింపినట్లయితే దయచేసి భగవంతుని పైన విశ్వాసంతో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఈ సమాచారం మీ బంధుమిత్రులకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే వారితో కామెంట్ తప్పకుండా పంచుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. సర్వేజన సుఖిన భవంతు.